అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు, మాజీ ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు దేవగౌడ గారికి, మా పెద్దన్న కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి గారు, మాకు ఎన్నో సందర్భాల్లో వెన్నుగా నిలబడ్డ గౌరవనీయులు కుమారస్వామి గారు, తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించిన చాలామంది పెద్దలు ఉన్నారు. వారందరికీ, అతిరథ మహారథులందరికీ, మరి ఈరోజు తెలుగులో అదే రకంగా ఇంకోవైపు కన్నడ చిత్రరంగంలో మరొక ధృవతార రాబోతుంది అనడానికి ఇప్పటిదాకా మనం చూసిన మరి వివిధ సాంగ్స్ కానీ, ఇప్పుడు రిలీజ్ కాబోతున్న ట్రైలర్ కానీ, Nikhil, all the very best to you. I think you work really really hard and it shows on the screen as well, and you have a tremendous lineage, and I'm sure that you'll keep up your grandfather's and your father's name very much. Thaman, the music is really good. Many, many congratulations. So, all the very best to the entire team of uh, Jaguar, the producers, Kumar Swamy Garu, Anita Kumar Swamy Garu, the director, and to the entire team, all the very best. And I'm sure Telugu ప్రేక్షకులు ప్రతిభ ఎక్కడ ఉన్నా, మంచి టాలెంట్ ఎక్కడ ఉన్నా, భాషతో నిమిత్తం లేకుండా అందరినీ కూడా ఎంకరేజ్ చేసే ఒక అద్భుతమైన సంస్కృతి తెలుగు ప్రేక్షకుల్లో ఉంది. కాబట్టి నిఖిల్ కూడా తప్పకుండా మంచి ఆదరణ లభిస్తుందని ఆశిస్తూ మళ్ళీ ఒకసారి అందరికి కూడా ఆల్ the best.